సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాగార్జున సాగర్ వద్ద నిర్మిస్తున్న సుంకిశాల పంప్ హౌస్ లో భారీ ప్రమాదం జరిగింది. సొరంగంలోని నీరు రాకుండా నిర్మించిన రిటైనింగ్ వాల్ కుప్పకూలింది. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం సంభవించలేదని తెలిసింది. హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చడం కోసం నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి కృష్ణా జలాలను తరలించేందుకు నల్గొండ జిల్లా పెదవూర మండలం సమీపంలో సుంకిశాల పంప్ హౌస్ నిర్మాణం చేపట్టారు. ఇందులో సొరంగంలోకి సాగర్ జలాలు రాకుండా రక్షణ కోసం రిటైనింగ్ వాల్ నిర్మించారు. అయితే ఇటీవల నాగార్జున సాగర్ కు భారీ వరద వచ్చి చేరడంతో రక్షణ కూడా ఒత్తిడికి గురై ఒక్కసారిగా కుప్పకూలింది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పంప్ హౌస్ నిర్మాణంలో షిఫ్ట్కు 100 మందికి పైగా 3 షిఫ్టుల్లో కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఘటన జరిగిన సమయంలో కూలీలు షిఫ్ట్ మారడానికి వెళ్లడంతో ఘోర ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదం జరిగి దాదాపు వారం దాటినా అధికారులు బయటకి వెల్లడించకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ విషయం పట్ల అధికారులపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిర్మాణ సంస్థ అవగాహన లోపం వల్లే ప్రమాదం జరుగుంటుందని పలు ఆరోపణలొస్తున్నాయి. ప్రమాదం జరగడం వెనుక ఇంజనీర్ల అంచనా లోపమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. వాస్తవానికి నాగార్జున సాగర్లో ఇంత స్థాయిలో నీటి మట్టం ఉండడంతో పాటు లక్షల క్యూసెక్ల వరద వచ్చి చేరుతున్న సమయంలో సొరంగం పూర్తి స్థాయిలో ఓపెన్ చేయకుండా ఉండాల్సిందని పలువురు సూచిస్తున్నారు. ఆ సమయంలో సాగర్లో సుమారు 528 అడుగుల నీటి మట్టం ఉండడంతో పాటు శ్రీశైలం నుంచి 2 లక్షల క్యూసెక్కులకు పైగా వరద వచ్చి చేరుతోంది. ఈ సమయంలో దాదాపు 462 నుంచి 580 అడుగుల స్థాయిలో ఉండే సొరంగంలో గేట్ అమర్చి పూర్తి స్థాయిలో ఓపెన్ చేయడం వల్లనే జలాల ఒత్తిడికి అవి తాళలేకపోయినట్లుగా తెలుస్తోంది. మరోవైపు మిడిల్ టన్నెల్లో రక్షణ గోడ వెనుక గేటు అమర్చిన అధికారులు పంప్ హౌస్ స్లాబ్ పూర్తయిన తర్వాత దాని నుంచి గేటుకు టై బీమ్స్ నిర్మించాల్సి ఉన్నదని, ఆ పనులు పూర్తయిన తర్వాత సొరంగం పూర్తి స్థాయిలో ఓపెన్ చేస్తే బాగుండేదని ఇంజనీర్లు అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.